ట్యూబులు రెండు బ్లాక్ అయితే కంపల్సరీ ఆపరేషన్కి వెళ్ళాలి, ఆపరేషన్ చేసినా కూడా గ్యారంటీ లేదు అని చెప్తున్నారు బయట. ఒకవేళ కుదిరితే ఐవీఎఫ్కి వెళ్ళిపోవడం బెటర్, ఇంకా ఆపరేషన్ చేసినా మీకు ఫలితం ఉండదు అని చెప్తున్న ఈ రోజుల్లో ట్యూబుల్ని మందులతో ఓపెన్ చేస్తున్నాం. ఒకరు కాదు, ఇద్దరు కాదు, కొన్ని వేల మందికి. ఇది నిజమా కాదు అని మీరు ఆలోచించే లోపలే మరలా ట్యూబులు ఓపెన్ చేసుకుని సక్సెస్ అయిన వాళ్ళ స్టోరీస్ మన వీడియోలు వస్తూనే ఉన్నాయి. ఈయనే ఫస్ట్ కాదు, ఈయనే లాస్ట్ కాదు. అలాగే మురళి వినీత గారు హైదరాబాద్ నుంచి వచ్చారండి. వీళ్ళు కూడా పెళ్ళయ్యి ఎన్నేళ్ళు అయిందండి?
త్రీ ఇయర్స్ అవుతుంది సార్.
త్రీ ఇయర్స్ అయింది. మన దగ్గర ఎన్ని నెలల మందులు వాడారు?
ఫైవ్ మంత్స్ వాడాం సార్.
ఫైవ్ మంత్స్ మందులు వాడారు. అంతకుముందు రెండు ట్యూబులు బ్లాక్, ఇప్పుడు ఒక ట్యూబ్ ఓపెన్. ఒక ట్యూబ్ ఓపెన్ అయినా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు న్యాచురల్గా. రెండు ట్యూబులు బ్లాక్, అంతేకాదు రెండు ట్యూబులు బ్లాక్.
అవును సార్.
మరి రెండు ట్యూబులు బ్లాక్ అన్నప్పుడు కొంచెం డిసప్పాయింట్ అయ్యి ఉంటారు. ఆపరేషన్కి వెళ్ళమంటారు, అక్కడ బయట ఆపరేషన్కి వెళ్ళమన్నా కూడా ఆపరేషన్ చేసినా గ్యారంటీ లేదంటారు.
అవును సార్.
ఐవీఎఫ్లకి వెళ్ళమంటారు. ఐవీఎఫ్ అంటే ప్రతి నెల మూడు లక్షలు తెచ్చుకోవాలి, ఎంతమంది చేయించుకోలేరు, పైగా నో గ్యారంటీ కదా.
కరెక్ట్.
అలాంటిది ఇప్పుడు మరి ట్యూబులు ఓపెన్ అయినాయి అంటే నమ్మగలుగుతున్నారా మీరు?
ఫస్ట్ మేమైతే డాక్టర్కి I mean హైదరాబాద్లోనే వెళ్ళాం సార్. సో అక్కడ త్రీ మంత్స్ కంప్లీట్ చేసాం. తర్వాత హెచ్ఎస్జి టెస్ట్ చేయమన్నారు. చేసిన తర్వాత ట్యూబ్ ట్యూబ్స్ బ్లాక్ అయ్యాయని చెప్పేసి ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటని అడిగితే లాప్రోస్కోపిక్ అన్నారు. సో అది కూడా కన్ఫామ్గా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అని ఏం చెప్పలేము, ఎందుకంటే లాప్రోస్కోపిక్లోని అసలు బ్లాక్ అనేది ఎంతవరకు ఉంటుంది అనేది మాత్రం చెప్పగలం అనేసి చెప్పారు. సో ప్రాసెస్ ఏంటి అనేసి నేను నార్మల్గా సెర్చ్ చేస్తే సమ్ హోల్స్ చేసి సమ్ ప్రాసెస్ చూపించారు. సో నాకైతే అవన్నీ చేయించడం ఇబ్బంది అనేసి ఇంకేదైనా న్యాచురల్ వే ఉంటుందేమో అని చెప్పి నేను గూగుల్లోని యూట్యూబ్లోని అలా ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. బట్ నాకైతే మాత్రం నైంటీ నైన్ పర్సెంట్ ఇంకా వేరే ఆప్షన్ ఉండదు, ఐవీఎఫ్ మాత్రమే అనేసి మ్యాక్సిమం గూగుల్ రీసెర్చ్లో కూడా అలాగే చూపించింది. సో నేనైతే ఇంకా రోజు దేవుడికి నమ్ముకొని ఇంకా అలా ఉన్నాను సార్.
గూగుల్లో ట్యూబులు ఓపెన్ అవుతాయని ఎక్కడన్నా చెప్పారా న్యాచురల్గా గూగుల్లో?
అసలు ఎక్కడ నాకు ఆ స్కోప్ రాలేదు సార్.
ఎక్కడా చెప్పరు, ఎందుకంటే గూగుల్కి డాక్టర్ వైఎస్ బాబు ఇంకా చెప్పలా.
ట్యూబులు ప్రపంచంలో ఓపెన్ చేస్తూ మందులతో ఓపెన్ చేస్తున్న ఏకైక డాక్టర్ డాక్టర్ వైఎస్ బాబు. ఆయన గూగుల్కి చెప్తే గూగుల్ మీకు చెప్తుంది. మిగతా డాక్టర్లు కూడా అలాగే అంటారు, ట్యూబులు ఓపెన్ చేసే డాక్టర్ ఉన్నాడు, what is this nonsense, ట్యూబులు ఓపెన్ అవ్వరా నాన్న, ఆపరేషన్కి వెళ్ళాలి, ఆపరేషన్కి వెళ్ళినా కూడా ట్యూబులు ఎక్కడ బ్లాక్ అయింది, ఎలా బ్లాక్ అయింది చూడగలం అంతే, అది ఓపెన్ అవుద్దని గ్యారంటీ మేము చెప్పలేం, ఐవీఎఫ్కి వెళ్ళాల్సిందే అని చెప్తారు. కానీ అలాంటి డాక్టర్లు, గైనకాలజిస్టులు కూడా వాళ్ళ ట్యూబులు బ్లాక్ అయ్యి వాళ్ళు మన దగ్గరికి వచ్చి ఓపెన్ చేసుకున్నారు న్యాచురల్గా. కారణం కారణం నేను టెక్స్ట్ బుక్లో రాయలేదు ట్యూబులు ఎలా ఓపెన్ చేయాలో. నేను టెక్స్ట్ బుక్లో రాస్తే చదువుకుంటారు, వాళ్ళు మీకు చెప్తారు. సో ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ట్యూబులు అయితే ఓపెన్ అవుతున్నాయి మందులతో. అది ఒకరికి కాదు, ఇద్దరు కాదు, కొన్ని వేల మందికి. నేను చెప్తున్నది ఏదో అబద్ధం అయితే ఒకరోజు చెప్పగలను, రెండు రోజులు చెప్పగలను. నేను డాక్టర్ అయ్యి ముప్పై సంవత్సరాలు అయింది. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నడిబొడ్డు మీదే ఉన్నాను నేను, విజయవాడలోనే. ఒకరోజు అబద్ధం చెప్పగలను, రెండు రోజులు చెప్పగలను. ఇన్ని సంవత్సరాల నుంచి అబద్ధం చెప్తూ ఎలా ఉండగలను నేను? పైగా ట్యూబులు బ్లాక్ అయితే ఓపెన్ అయిన వాళ్ళ వీడియోస్ ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వేల మంది వీడియోలు నేను ఓపెన్గా యూట్యూబ్లో పెట్టాను. లేవా వీడియోలు? ఈయనే ఫస్టా? ఇవాళ కింద ఇంకొక పేషెంట్ వచ్చారు, ఆవిడ ఆల్రెడీ వీడియో ఇచ్చి వెళ్ళిపోయింది, ఆవిడ ట్రైన్ ఏదో వెళ్ళిపోతుందని ఇచ్చి వెళ్ళారు. వాళ్ళకి రెండు ట్యూబ్లు ఓపెన్ అయింది. ఆ అమ్మాయికి వీడియో ఇచ్చింది, ఆ వీడియో కూడా మీరు చూస్తారు. రెండు ట్యూబ్లు ఓపెన్ అయినాయి. ఆవిడ కూడా హైదరాబాదే, ఆవిడ కూడా హైదరాబాద్. షేక్ ఏదో పర్వీనా బజీనా ఏదో ఉంది పేరు. సో ఇలా ఒకరు కాదు, ఇద్దరు కాదు, చాలా మందికి. కానీ ప్రపంచంలో డాక్టర్లు అందరూ ఏం చెబుతున్నారంటే ట్యూబులు బ్లాక్ అయితే ఓపెన్ అవ్వు అన్నట్టుగా చెప్తున్నారు, ఆపరేషన్ చేసిన గ్యారంటీ లేదని చెప్తున్నారు. ఆ అమ్మాయి అయితే పదకొండు ఐయుఐలు చేసింది. పదకొండు ఐయుఐల తర్వాత చెప్పారు ట్యూబులు బ్లాక్ అని. ఒక ఐవీఎఫ్ కూడా చేయించుకుంది. నెక్స్ట్ ఐవీఎఫే కదా, ఐవీఎఫ్ కూడా చేయించుకుంది, త్రీ ల్యాక్స్ ఖర్చు పెట్టి. ఆయన రాలా ప్రెగ్నెన్సీ. చివరికి మన దగ్గరికి వస్తే రెండు ట్యూబులు ఓపెన్ అయినాయి మందులతో మందులతో. ఇక డబ్బులు అయిపోయినాయి వాళ్ళ దగ్గర, ఓపిక లేదు. షేక్ అంటే షేక్, ఆయన పేరు సమీరు, ఆవిడ పేరు ఏదో గుర్తురాట్లా. ఆ అమ్మాయి ఆఖరికి దుర్గమ్మను కూడా దర్శించింది. షేకులు అంటే ఎవరు? ముస్లిమ్స్. ఆఖరికి దుర్గమ్మ నాన్న దర్శించింది, ఆవిడన్నా కరుణిస్తుందేమోనని. చివరికి దుర్గమ్మ మాత్రం నా దారి చూపించింది.
చివరికి ఇక్కడికి వచ్చాక ట్యూబులు రెండు ఓపెన్ అయ్యాయి. అల్లా దయ్యవచ్చు, దుర్గమ్మ దయ్యవచ్చు, ఎవరో ఒకరు దారి చూపించారు, ఆవిడ బాధను తొలగించారు. అలాగే వీరు కూడా పాపం చాలా చోట్ల తిరిగారు. ఎక్కడ తిరిగినా కూడా ఇలాగే అంటుంటే ఐవీఎఫ్లు చేయించుకోలేక, ఒళ్ళు గుల్ల చేసుకోలేక, నెలకు ముప్పై ఇంజక్షన్లు, రెండు ఆపరేషన్లు అంటే నరకం కదా.
అవును సార్.
భర్త డబ్బులు గుల్లవుతాయి సరే, కానీ భార్యను అలా పొడిచేస్తుంటే భర్తలకు కూడా బాధ అనిపిస్తుంది, ఇన్ని ఇంజక్షన్లు పొడిపించుకుంటున్నారే అయ్యో అని. అందుకే కొంతమంది భర్తలు ఒప్పుకోలేరు ఈ ఐవీఎఫ్లకి. అందుకోసం న్యాచురల్గా అయ్యే మార్గం చూద్దామని వాళ్ళు కూడా ట్రై చేస్తుంటే మన వీడియో కనపడింది. యూట్యూబ్లో వీడియో చూసేనే వచ్చింది,
ఫస్ట్ యూట్యూబ్లోని నార్మల్గా ఇంకేమైనా ప్రొసీజర్స్ ఉంటాయేమని చెప్పి ఎక్స్ప్లోర్ చేస్తుంటే ఒక టూ మంత్స్ అలా చూసాను సార్.
ఆల్టర్నేటివ్ ప్రొసీజర్స్ ఉన్నాయా అని చూశారు.
ఇంకా నాకైతే హోప్ పోయింది, ఇంకా లేదు సార్.
ఆ టూ మంత్స్లో నా నేను కనపడలేదు. ఎప్పుడు కనపడ్డాను నేను?
నాకు లాస్ట్ ఇయర్ ఆగస్ట్లో వచ్చింది సార్ మీ
ఆగస్టులో కనపడింది. మీరు ఎప్పుడు వచ్చారు? జులై, మీరు ఆగస్టు కాదు జులైలోనే వచ్చేసారు మీరు.
సారీ జూలైలో వచ్చింది.
జులైలో కనపడినట్టుంది. నైన్టీన్ సెవెన్ టూ థౌజండ్ twenty ఫోర్లో వచ్చారు మీరు.
ఆ టూ మంత్స్ చూసిన తర్వాత ఇంకా నాకైతే ఇంకా ఇంక వేరే ఆప్షన్ ఉండదు, ఐవీఎఫ్ మాత్రమే అనుకున్నాను. బట్ లక్కీగా మాకు మీ వీడియో చూసాం. ఒక వీడియో చూసిన తర్వాత ఇంకేమైనా ఇలాంటివి వీడియోస్ ఉన్నాయేమో అని చెప్పి మొత్తం అంత యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయగానే దానికి రిలేటెడ్గా నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి
ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తూ ఉన్నాయి.
వస్తున్నాయి. సో అయితే ఒకసారి మనం కూడా వెళ్ళి ట్రై చేద్దాం ఏమవుతుంది అనేసి వచ్చాం. వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ మీరు మాకు కాంటాక్ట్ అవ్వలేదు, కిందన మొత్తం అన్ని ఇంజెక్షన్స్ అవి చేశారు.
అవును, రాగానే ఇక్కడ నేను కనపడినాం.
అయితే నాకు కొంచెం డౌట్ వచ్చింది, మీరు ఉంటారా ఉండరా అనేసి.
అసలు నేను ఉన్నానో లేనో కూడా తెలియదు. చాలామంది అనుకుంటారు యూట్యూబ్లోనే ఉంటాడేమో, ఇక్కడ ఉండడేమో, డాక్టర్ ఏడి అనుకుంటా ఉంటారు పాపం పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకు. మొత్తం టెస్టులు కూడా అయిపోతాయి. అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు వస్తారు డాక్టర్ గారు. అమ్మాయి ఆ డాక్టర్ గారు ఉన్నారనమాట. ఆరు అడుగుల ప్రభాస్ లాగా ఉన్నాడో, ఐదు అడుగుల సచిన్ టెండూల్కర్ లాగా ఉన్నాడు, కానీ ఉన్నాడు రా బాబు డాక్టర్ అనుకుంటారు. అప్పుడు కాస్త టెన్షన్ తెరుద్ది. పొద్దున్నుంచి టెన్షన్ టెన్షన్గానే ఉంటుంది, ఉన్నారా లేరా, ఉన్నారా లేరా, వస్తారా లేదా.
అవును సార్, వచ్చాం సార్.
మీరు కూడా అట్లాగే అయింది.
పైకి వచ్చిన తర్వాత ఇక్కడ మేము వస్తుండగానే ఇక్కడ లాస్ట్ టైం ఒక టూ త్రీ మెంబర్స్కి ఇలాగే వీడియో ఇచ్చారు.
ఇలాగే మీకులాగానే అప్పుడు ఉన్న వాళ్ళు సక్సెస్ వీడియోస్ జరుగుతుంటాయి.
సో మాకు మీ మాటలు విన్న తర్వాత మాకు కొంచెం ధైర్యం వచ్చింది. సో కొంచెం హోప్ వచ్చింది సార్. సో ఫోర్ మంత్స్ అయిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఎస్ఎస్జి చేశారు. ఎస్ఎస్జిలో కూడా టూ ట్యూబ్స్ ఇంకా బ్లాక్లోనే ఉన్నాయి అనేసి అన్నారు.
మనం అవును టూ మంత్స్ క్రిములు, టూ మంత్స్ హార్మోన్లకి వాడుతూ ఉండగానే చాలామందికి ఫోర్ మంత్స్లోనే ప్రెగ్నెంట్ కూడా అయిపోతారు. కానీ వీళ్ళు అవలా అవ్వకపోతే కొంచెం మళ్ళీ డిసప్పాయింట్ అయ్యారు. అయ్యో అందరికి అవుతున్నాయి మాకు అవ్వలేదు, ఏమిటి చేయాలని మళ్ళీ మమ్మల్ని అడిగితే మేము అన్నాం, క్రిములు చనిపోతాయి కానీ కలేబరాలు అడ్డం పడవచ్చు, ఒకసారి కలేబరాల్ని క్లీన్ చేద్దాం సెలైన్తో అని చెప్పి మన లేడీ డాక్టర్స్ టూ మినిట్స్లో చేస్తారు. సెలైన్తో కుట్టు ఉండదు, కోత ఉండదు, రక్తపు చుక్క ఉండదు, మత్తు ఉండదు, నొప్పి ఉండదు. పెయిన్ ఏమైనా వచ్చిందా మీ ఆవిడకి?
లేదు సార్, ఏం లేదు.
ఏమి లేదు. రెండు వేల రూపాయలతో అయిపోద్ది. అది చేసాము. తర్వాత ఇంకొక టూ మంత్స్కి మెడిసిన్ ఇచ్చాం కదా ఆ రోజు. టూ మంత్స్కి మెడిసిన్ ఇచ్చి ఇది వాడుకుంటూ ట్రై చేయండి, ఒకవేళ ప్రెగ్నెన్సీ వస్తే ఆగిపోదాం, ట్యూబ్ ఓపెన్ అయ్యి. ఒకవేళ ప్రెగ్నెన్సీ రాకపోతే హెచ్ఎస్జి టెస్ట్ చేయించుకోండి మీ దగ్గరలోనే, మీకు ఇష్టమైన చోట అన్నాము. అప్పుడు చేయించారు.
అప్పుడు చేయిస్తే వచ్చింది ట్యూబుల్ టెస్ట్, ట్యూబ్ ఓపెన్ అయిందని వచ్చింది. అట్లీస్ట్ ఒక చిన్న హోప్, ఇంకా ప్రెగ్నెన్సీ రాలేదు బట్ స్టిల్ అసలు ట్యూబులు రెండు మూసుకుపోయినాయి అంటే ప్రెగ్నెన్సీ ద్వారాలే మూసుకుపోయినట్టు ఉంటుంది. బయట ప్రపంచం అంతా ఐవీఎఫ్ అంటుంది, నెలకు మూడు లక్షలు వస్తుందనే గ్యారంటీ లేదు. ఇలాంటి సందర్భంలో కనీసం ట్యూబ్ ఓపెన్ అయింది, ఇప్పుడు నేను న్యాచురల్గా ట్రై చేయొచ్చు అనే హోప్ వస్తే ఎంత సంతోషంగా ఉంటుంది. అలాంటి సంతోషమే వాళ్ళు కూడా ఈరోజు ఆస్వాదించారు. అసలు మీరు వచ్చినప్పుడు ఎక్కడ కూర్చున్నారు ఈ లైన్లో?
లాస్ట్లో ఉన్నాం సార్.
లాస్ట్ సీట్. అప్పుడు జనం ఎక్కువ ఉన్నారా?
అవును సార్.
లాస్ట్కి వెళ్ళిపోయారు, లాస్ట్లో కూర్చున్నారు. ఆ రోజు అక్కడ కూర్చున్నారు, ఈరోజు ఇక్కడ కూర్చున్నారు. మరొక రోజు వస్తారు ప్రెగ్నెన్సీతో, రెండు గీతలు కూడా చూసొస్తారు.
అవును sir.
అది కూడా వచ్చాక మళ్ళీ ఇంకొక వీడియో తీసుకుందాం. చాలామంది ఇట్లాగే మీరు గమనించవచ్చు, ట్యూబులు మూసుకుపోయినాయి ఓపెన్ అయినాయి అని వీడియో ఇచ్చిన ఒక రెండు మూడు నెలల్లోనే మాకు ప్రెగ్నెన్సీ వచ్చిందని వీడియోలు కూడా ఇచ్చిన వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. సరే, వాళ్ళు కూడా అలాగే వస్తారు. మనకు ఎన్ని మెయిన్ ఏంటంటే ఆయనకు జరిగిన మేలు, ఆయనకు జరిగిన ఆ యొక్క ట్యూబులు ఓపెన్ అవ్వడం అనే ఒక ప్రాసెస్ మీరు కూడా తెలుసుకుని హోప్ తెచ్చుకుంటారు, మోటివేట్ అవుతారు, భయపడుకోకుండా టెన్షన్ పడకుండా ఉంటారు. ఆయన ఆ రోజు ఎంతో భయంలో ఉన్నాడు, ఇవాళ కొంచెం రిలీఫ్ వచ్చింది. అలాంటిది మీకు కూడా ధైర్యం వస్తుంది అనే ఉద్దేశంతో ముందుకొచ్చి వీడియో ఇవ్వటానికి అంగీకరించినందుకు మీకు అభినందనలండి. God bless you, all the best. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు. త్వరలో వచ్చి మళ్ళా ప్రెగ్నెన్సీ వచ్చిందని వీడియో కూడా ఇవ్వాలని ఆశీర్వదిస్తున్నాను.
Thank you sir.
ఇంకేమైనా చెప్పాలంటే చెప్పొచ్చు. మురళీ గారు, వినీత గారు, హైదరాబాదు, భర్త వయసు ఇరవై ఎనిమిది, భార్య వయసు ఇరవై ఏడు. వీళ్ళ సక్సెస్ స్టోరీ. రెండు ట్యూబ్లు బ్లాక్ ఉన్నా కూడా ఒక ట్యూబ్ని ఓపెన్ చేసుకోగలిగారు doctor Y S Babu magic formula English మందులతో. ఎలా ఓపెన్ అయిందో చెప్పండి. నేను ఆ రోజు చెప్పా గంట, ఈరోజు మీరు చెప్పండి. జస్ట్ అది చెప్పేస్తే చాలు, ముగించేద్దాం.
ఫస్ట్ మాకైతే two months virus kit use చేసి వైరస్ కిట్ సజెస్ట్ చేశారు. సో ఆ టూ మంత్స్ అయిన తర్వాత మళ్ళీ ఇంకో two months hormone kit use చేసాం. ఫోర్ మంత్స్ కంప్లీట్ అయిపోయింది. తర్వాత మళ్ళీ ఇంకా మాకు ఇంకా I mean positive results రాలేదని చెప్పి మళ్ళీ వచ్చాం సార్. వచ్చిన తర్వాత ఇక్కడ ఎస్ఎస్జి చేశారు. ఎస్ఎస్జి చేసిన తర్వాత కూడా మళ్ళీ బ్లాక్లోనే ఉన్నదని చెప్తే కొంచెం డిసప్పాయింట్ అయ్యాం. కానీ మాకు హోప్ ఉన్నది సార్, అంటే చా ఇంతమందికి వస్తుంది మాకెందుకు రాదు, మాకు కూడా వస్తుంది కదా అని చెప్పేసి. తర్వాత మళ్ళీ మీ వీడియోస్ ఎప్పుడు మాకు లో ఫీల్ అవుతున్నా సరే మీ వీడియోస్ చూస్తే కొంచెం పాజిటివ్గా అనిపించేది. సో మేము ఇంకో టూ మంత్స్ కూడా కంప్లీట్ చేసాం. చేసిన తర్వాత బయట హెచ్ఎస్జి చేయించుకోగానే ఒక ట్యూబ్ ఓపెన్ అయింది. నాకైతే మాత్రం మళ్ళీ నెగిటివ్గానే వస్తుందేమో అనేసి అనుకున్నా, బట్ Single Tube అయినా ఓపెన్ అయింది కదా అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను సార్. సో ఇప్పుడైతే మాత్రం నాకు హండ్రెడ్ పర్సెంట్ షూర్ అనిపిస్తుంది. మేబీ ఇంకో ట్యూబ్ ఓపెన్ అవ్వచ్చు, లేదు అంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వచ్చు అనేసి అనుకుంటున్నాను.
అంతే. ఎందుకనంటే మనం అనుకున్న కాన్సెప్ట్ కరెక్ట్ కరెక్ట్ అనేది రుజువు అయింది కదా. మనం కాన్సెప్ట్ ఏంటి, వెంట్రుకంత ఉన్న ట్యూబ్ లోపలికి క్రిమి చేరితే పొక్కొస్తే ట్యూబ్ బ్లాక్.
ఆ క్రిమిని కనిపెట్టి భర్త ఒంట్లో నుంచి భార్య ఒంట్లో నుంచి క్రిమిని తోలేస్తే ఆ పొక్కు కరిగిపోతే ఆ ట్యూబ్ ఓపెన్. అదే కదా జరిగింది. అంటే క్రిముల కాన్సెప్ట్ ప్రపంచంలో ఎవరికి చెప్పపోయినా డాక్టర్ వైఎస్ బాబు చెప్పారు ఫస్ట్ టైం. అది కరెక్ట్ అని చెప్పేసి ఆయన ప్రూవ్ కూడా చేయగలిగాడు. కాబట్టి ప్రెగ్నెన్సీ కూడా ఇస్తారనే కాన్ఫిడెన్స్ ఇప్పుడు వచ్చింది గట్టిగా. అట్లా అంతేనా మన క్రిముల కాన్సెప్ట్?
అంతే సార్.
అదేగా నేను చెప్పింది ఆ రోజు మిమ్మల్ని కూర్చోబెట్టి చెప్పింది కూడా అదే, ఇవాళ జరిగింది కూడా అదే.
అవును సార్.
సో ఒకరోజు అంటే ఇటు అవుతుందేమో కానీ ప్రెగ్నెన్సీ రాకుండా ఎవరు ఆపలేరు, పక్కా.
పేషెన్సీ ఉండాలి సార్. కాకపోతే మనకి అంటే ఒక్కొక్కరికి వన్ మంత్లో టూ మంత్స్లో రావచ్చు, కొంతమందికి మళ్ళీ డిలే అవ్వచ్చు.
పేషెన్సీ ఉండాలి
బట్ కంటిన్యూస్గా హోప్ తోటి కంటిన్యూ చేస్తే ఖచ్చితంగా వస్తుంది అని నాకు నమ్మకం వచ్చింది.
అంతే. రావటం మాత్రం పక్కా, రావటం లేట్ అవ్వచ్చేమో కానీ రావటం పక్కా. అది ఎందుకంటే మీరు పుట్టారంటేనే మీకు బిడ్డలు పుట్టి తీరాలి అంతే. ఎవరు ఆపలేరు, ఏ డాక్టర్ ఆపలేరు, ఏ డాక్టర్ ఆపలేరు. మీకు బిడ్డలు పుట్టి తీరాల్సిందే. కాకపోతే ఏవో చిన్న రిపేర్లు ఉంటాయి, ఆ రిపేర్లు ఒక్కొక్కరికి ఈజీగా అయిపోవచ్చు, ఒక్కొక్కరికి కొంచెం టైం పట్టచ్చు, అంతే తప్ప ఖచ్చితంగా బిడ్డ అయితే పుట్టి తీరుతారు అని ఆ రోజు చెప్పే ఆయనకి ధైర్యం. అదే ఇవాళ నిజమైంది. అట్లీస్ట్ ట్యూబ్ ఓపెన్ అయింది, ఒక ద్వారం తెరుచుకుంది, బిడ్డ వచ్చే ద్వారం తెరుచుకుంది. ఇంకేం కావాలి? ఈ బిడ్డ రావడమే తరువాయి. ముందు ద్వారం తెరుచుకుంది కదా బిడ్డ రావడానికి.
అవును సార్.
అది ఓకే అండి, ఆల్ the best. మరి మురళీ గారు, వినీత గారు హైదరాబాద్ నుంచి వచ్చి మన దగ్గర ఈ ట్రీట్మెంట్ను వాడి మనల్ని నమ్మి, పైన దేవుణ్ణి నమ్మి ఇలా ఐదు నెలల పాటు ఓర్పుగా ఉండి ట్యూబ్ను ఓపెన్ చేసుకున్నారు. ఓపెన్ చేసుకోవడమే కాకుండా మనలో ధైర్యం కలగడానికి మనకు కూడా ముందుకొచ్చి వీడియో ఇచ్చారు. వారికి గట్టిగా మీ చప్పట్లతో అభినందనలు తెలియజేయండి. ఆల్ the best అండి.
Thank you so much sir.
వాళ్ళందరి ఆశీస్సులు ఉంటాయి, మీకు కూడా దేవుడి ఆశీస్సులు ఉంటాయి. ఖచ్చితంగా మీరు అతి తొందరలోనే వచ్చి వీడియో ఇస్తారు. All the best. God bless.
Thank you sir.